మీ పూజగది ఇలా ఉంటేనే పూజ చేసిన ఫలితం ఉంటుంది. పూజగదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రోజూ ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు లేనివారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలట. టీ నిత్య దీపారాధనకు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోలు దగ్గర ధనమును ఉంచుతూ ఉంటాము. కాని అలా ధనాన్ని అస్సలు ఉంచకూడదని పండితులు చెబుతున్నారు. స్నానం చేయకుండా పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. అలాగే పూజ గదిని ముట్టుకోకూడదు. ముఖ్యంగా పూజ గదిలో రాగ చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగే వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉండే విధంగా చూసుకోవాలి. శనివారం రోజు మాత్రమే దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. మిగతా ఏ రోజులలో కూడా శుభ్రం చేయకూడదు. ఈ నియమం పండుగలకు, వ్రతాలకు, హోమాలకు వర్తించదు. పూజ గదిలో ఉదయం, సాయంత్రం తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూటసే అంటే సంధ్యా సమయంలో ఇంట్లో దీపాన్ని వెలిగించడం చాలా విశేషంగా పరిగణించబడుతుంది. టీ పూజ గదిలో వెరిగపోయిన విగ్రహాలు, వస్తువులు అస్సలు ఉంచకూడదు. వీటివల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. దేవుడి గది ఎప్పుడూ కూడా చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. ఏదైనా ఒక చిన్న బల్బుని అయినా అమర్చుకోవాలి. పూజ చేసే ముందు పురుషులు, స్త్రీలు ఎవరైనా సరే తప్పనిసరిగా కుంకుమ బొట్టును ధరించాలి. పూజా మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడి ఫోటోని ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తర్వాతే మిగతా దేవుని ఫోటోలను పెట్టాలి. మరీ ముఖ్యంగా పూజ గదిలో ఉండే దేవుడు ఫోటోలు ఎదురెదురుగా అస్సలు ఉండకూడదు. స్త్రీలు జుట్టు వెరబోసుకుని పూజను అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా అస్సలు మంచిది కాదు. సూర్యాస్తమయం ముందు దేవుడు గదిలో పూజ చేయకూడదట. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షంతలు ఉండాలట. ఇక అక్షింతల విషయంలో మంచి బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. వెరిగన బియ్యాన్ని కాని నూకల బియ్యాన్ని కాని అస్సలు వాడరాదు. పూజ పూర్తయిన తర్వాత ఏడుసార్లు ప్రదక్షిణలు చేయాలి. అలాగే పూజ గదిలో చందనం ఉంచితే చాలా శుభప్రదం. వట్టి నేలపై కూర్చుని పూజ అస్సలు చేయకూడదు. చాపగాని వస్త్రముగాని వేసుకుని దానిపై కూర్చొని పూజా కార్యక్రమం నిర్వహించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు ఫలితం ఉంటుంది. నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లంని ఎక్కువగా ఉపయోగించడం చాలా మంచిది. ఎందుకంటే బెల్లం దేవతలకు చాలా ఇష్టమట. వాస్తుశాస్త్రం ప్రకారం పూజగది ఈశాన్య దిశలో ఉండడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీనివల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ప్రతిరోజు, ప్రతివారము పూజ చేసేవారు వాడిపోయిన పూలను ఎక్కడ పడితే అక్కడ పడియరాదు. ఏదైనా నదిలో కలపడం చాలా ఉత్తమం. మీకు సంతోషం, అదృష్టం కలగాలి అంటే.
పూజ చేసేటప్పుడు ముఖం తూర్పు లేదా ఉత్తర దిశలో ఉండాలని వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. అందులో కూడా తూర్పు దిక్కుకు అభిముఖంగా పూజించడం వల్ల పూజా ఫలం దక్కుతుందటందే సమయంలో దక్షిణ ముఖంగా పూజలు అస్సలు చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు వస్తాయని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు. దేవుడి గదిలో బూజు అస్సలు ఉండరాదు. ఎప్పుడూ కూడా పూజ గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. నరదిష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండడానికి ఇంటి గుమ్మం పైన ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. అలాగే కళ్ళదృష్టి గణపతిని ఉంచుకున్నా మంచి ఫలితాలు ఉంటాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పూజగదికి ఎటువైపున కూడా ఆనుకుని బాత్రూం అస్సలు ఉండకూడదు. ప్రతి కుటుంబం ప్రతిరోజూ తమ కుల దైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. ఇలా పూజించడం వల్ల దైవానుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. శివుడికి వెలగ పండును సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వల్ల మనకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. అలాగే శివునికి బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే శివుడు పులకించిపోయి మీకు ఆనందాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాడు. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలను ఉంచకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. వాస్తు ప్రకారం దేవతమూర్తుల విగ్రహాలను ఎప్పుడు కూడా నేలపై ఉంచకూడదు. పూజగదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా అస్సలు ఉండరాదు. మీరు మీ ఇంట్లో ఆలయం నిర్మించాలనుకుంటే ఆలయం ఎత్తు దాని వెడల్పునకు రెట్టింపు ఉండేలా చూసుకోవాలి. అలాగే దాని చుట్టూ దుమ్ము, ధూళి, మురికి ఉండకూడదు. మెట్ల కింద గుడి కట్టకూడదు. శుభ సమయంలోనే అంటే బ్రహ్మముహూర్తం, సంధ్యా సమయంలో పూజలు క్రమం తప్పకుండా చేయాలి. ఈ నియమాన్ని పాటించకపోతే పూజ నుంచి ఎటువంటి ప్రయోజనాలు లభించవు. దుర్గాదేవి విగ్రహం, శని విగ్రహం, ఉగ్ర నరసింహస్వామి విగ్రహం వంటివి పూజ గదిలో అస్సలు పెట్టకూడదు. వీటి వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయడం ఏమాత్రం మంచిది కాదు. ఇంట్లో పూజించే స్థలం అందరూ ఎక్కువగా తిరిగే స్థలంగా ఉండకూడదు. పూజ సమయంలో శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజ చేసి ధ్యానం చేసుకోవడానికి ఏకాంతంగా ఉండే స్థలాన్ని ఎంచుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ ఒకటి మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఏ.